వచ్చి ఏది మాట్లాడాలన్నా ఈరోజు ఒక సైడ్ తీసుకోవడానికి దమ్ము సరిపోవట్లేదు, ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే అభాగ్యులైన మగవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అలాగే ఆడపిల్లల రేషియో ఖచ్చితంగా ఎక్కువ ఉండటం, మనం ప్యాట్రియార్కీలో మనకు ఆడపిల్లలంటే ఇలా ఉండాలి ఇలా ఉండాలి అనేది ఇంకా బుర్రలో కొన్ని ఉన్నది కాబట్టి ఎంత బరితెగించి ముందుకెళ్తుంది ఎంత అనన్నా అంతే రేట్లో మీరు అన్నట్టు వాళ్ళను ముక్కలు ముక్కలుగా చేసి చంపడము, ఇంట్లో ఉరేసి చంపడము, ఇంట్లో కిరోసిన్లు పోసి చంపడము, ఆడవాళ్ళను బయటికి రాకుండా డబ్బులు ఇవ్వకుండా ఉండడం స్టిల్ ఉందండి, స్టిల్ ఉందండి.
ఒక ఉంది. ఉంది. హ్మ్.
సో కాబట్టికే దేన్ని మాట్లాడాలన్నా ఎవరికైనా ఒకటే తెలుసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు ప్రపంచంలోకి బయటికి వచ్చింది ఒక మనిషిగా వచ్చినప్పుడు మనిషిగా బ్రతుకు. జంతువులాగా బ్రతకడానికి జంతువులు ఉన్నాయి. ఆ జంతువులకు కూడా కనీసం ఒక అంటే వాటి కల్చర్లోనే బ్రతుకుతాయి, వాటి పిల్లల్ని అవి చంపుకోవు.
యాహ్!
కానీ ఈరోజు సొంత పిల్లల్ని కూడా రేప్ చేసి కింద పిల్లల్ని కన్న వాళ్ళవి మనం ఎన్నో ఉదంతాలు చూసాము.
అవును.
అంటే కల్చర్లెస్గా, అంటే యానిమల్ ఇన్స్టింక్ట్స్, యానిమల్ బిహేవియర్. ఒక చిన్న పిల్లని, 9 నెలల పిల్లని రేప్ చేసే వాడిని అసలు మనిషిగా ఎట్లా పరిగణిస్తారండి మీరు?
హ్మ్. Very true.
ఒక 90 ఏళ్ల ముసలామెను చేసిన ఒక అమ్మాయి ఎక్కడో బయట పడుకుంటే పేవ్మెంట్ కింద అక్కడ చేశారని మనం చూసాం.
అవును.
అంటే దీన్ని బట్టి
కానీ దీంట్లో మరి సో కాల్డ్ కొంతమంది పొలిటీషియన్స్ అవ్వచ్చు, లేకపోతే మహిళామణులు కూడా ఉన్నారు కొంతమంది. అంటే డ్రెస్సింగ్ స్టైల్ గురించి విమర్శించేటువంటి వాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళు వేసుకునేటువంటి డ్రెస్ ప్రొవోకింగ్‌గా ఉంటుంది మగవాళ్ళకి. అందుకోసమే ఇలాంటి రేప్స్ జరుగుతున్నాయని చెప్తున్నారు. మరి ఇప్పుడు మీరు చెప్పిన ఆ 9 నెలల పసిపాప, 90 ఏళ్ల ముసలామ ఏం డ్రెస్సులు వేసుకొని ప్రొవోక్ చేశారు?
చిన్న అవును. సో నేను ఈ డ్రెస్సుల గురించి ఖచ్చితంగా see it is అయినా ఖచ్చితంగా be like a Roman when you are in a room.
Yes.
So sari is a beautiful attire, no doubt, nothing. A dress కూడా బీట్ చెయ్యలేదండి.
బీటెడ్.
దాంట్లో ఉన్న అందము కానివ్వండి, డిగ్నిటీ కానివ్వండి, గౌరవం కానివ్వండి, ఏ శారీలో రాదు. పక్కకు పెడితే ఈ చుడిదార్లు వేసుకోవడమో జీన్స్ వేసుకోవడమో అవన్నీ కంఫర్ట్ కోసమ్మా.
యెస్.
మీరు వేసుకునే డ్రెస్సులు చిన్నయా పొట్టియా ఈరోజు నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే అది ఎక్కడికో వెళ్ళిపోయింది, ఇప్పుడు నేను అక్కడి నుండి తీసుకురాలేను. కానీ ఏ డ్రెస్ ఎప్పుడు వేసుకోవాలి, ఎక్కడికి వేసుకోవాలి, కొంతమందికి వాటి వల్ల ప్రాబ్లమ్స్ వచ్చినాయి కాబట్టి వాళ్ళని తక్కువ చేసుకో అని చెప్పడం.
హ్మ్.
మీరనే మగవెదవలకు కనీసం అది ఎలా అంటే, మీరన్న అమ్మ పెద్ద ఆమెను చిన్న ఆమెను కూడా చూడకుండా అలాంటి కామాంధులకు డ్రెస్సింగ్తో సంబంధం లేదు తల్లి.
హ్మ్. లేదు. హ్మ్.
కాకపోతే ఏ డ్రెస్ ఎక్కడికి వేసుకోవాలి. ఇప్పుడు ఒక నలుగురు ఒక 10 మంది అబ్బాయిలు ఉన్నారమ్మా, నువ్వు వెళ్తున్నావు, మరీ చిన్నది అవసరం లేదు, నువ్వు ఫ్యాన్సీగా వేసుకో, మోడర్న్గా వేసుకో, ఎవడు కొడతాడు.
హ్మ్.
కానీ వాళ్ళకి ఇన్స్టిగేట్ చేసేది, ఎందుకంటే ఒక్కసారి వాళ్ళకి ఇన్స్టిగేట్ అయిందంటే వాళ్ళకి కామము ఒకసారి హైజాక్ చేసిన తర్వాత they didn't even.
ఇంకా బ్రెయిన్‌లో వాళ్ళ కంట్రోల్‌లో ఉండదు.
అందుకే కదా తండ్రులు అలా చేస్తున్నారని చెప్పడానికి నేను మాటి మాటికి ఎందుకు తీసుకున్నా అంటే, ఏ తండ్రి బిడ్డను అలా చేయాలని అనుకోడండి. వాడికి ఆ ఫీలింగ్స్ ఎక్కువ డామినేట్ చేసినప్పుడు ఆ బిహేవియర్ మృగంలాగా వచ్చింది. సో కాబట్టి మనము మన సేఫ్ గార్డ్లో ఉండడము, రెస్పెక్ట్ఫుల్గా ఉండడము, not giving any available లే. ఇప్పుడు కొంచెం మోడర్న్ కనిపిస్తే ఏముంటుందండి, వాడు ఎమ్మటే వచ్చి గోకేస్తాడు.
అవును.
నువ్వు లోపల స్ట్రాంగ్ ఉంటే ఎవరైనా నేను డ్రెస్ వేసుకున్నా కానీ నీలాగా అవైలబుల్గా అదరా అని చెప్పి చెప్పు.
సారీ, చెప్పు తీసుకొని కొట్టే వాళ్ళు లేడీస్ ఉన్నారు. Though you are modernized, you can be Indianized in your mentality. Modernized it doesn't mean wrong అండి.
కరెక్ట్.
బరితెగించిన అమ్మాయి కాదు. ఈరోజు ఒక మోడర్నైజ్డ్గా కనిపించినంత మాత్రాన నీ వాల్యూస్ ఉండవని ఎందుకు అనుకుంటున్నారు? ప్రతి ఒక్కళ్ళము modernized, that is to move on.
Yes.
లోకం పోకడ ప్రకారం వెళ్తున్నాము. ఎందుకంటే నార్మల్ లాగా ఒకవేళ నువ్వు అట్లుంటే బెహెంజీ అని ఒక ఆపర్చునిటీస్ రావు. అంటే నీ లుక్ను బట్టి వస్తున్నాయా అంటే face is the index of the mind. You behaving like a professional నేను అనేది, not exposing, you behave like a professional.
yes.
ఆ తర్వాతే కదా నీకు కంటెంట్ ఉంటేనే కదా ఆపర్చునిటీ వచ్చేది, దాన్ని బట్టే వెళ్ళరు కదా. సో కాబట్టి dressing absolutely plays important role for your respect. వాడి ఎదుటి మనిషి ప్రవోక్ అవ్వడం అనేది వాడి కల్చర్లెస్. నువ్వు ఎలా ఉన్నా నీకు అక్కర్లేదమ్మా. ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్కి పోతే వాళ్ళు చిన్న చిన్న షార్ట్స్ వేసుకుంటే వాడు మొత్తం సగం విప్పుకొని తిరిగిన ఎవడు చూడడు, మనోళ్లే సొల్లు గార్చుకొని చూస్తుంటారు.
ఎవడు పట్టించుకోడు.
సో ఇక్కడ కల్చర్ కాదు కాబట్టి కాస్త చూసి తిరగండి. ఇప్పుడు మీరు గుడికి వెళ్ళారు, మీరు పబ్బుకి వెళ్ళారు, చీర కట్టుకుని వెళ్తారా? వెళ్ళరు. మరి గుడికి ఎందుకు వెళ్ళి వచ్చినప్పుడు జీన్స్ వేసుకొని వస్తున్నారు? నీకు ఎక్కడికి ఎలా వెళ్ళాలో తెలిసిందిగా.
తెలుసు.
Exactly when you are with friends అనుకో, ఓన్లీ కోర్ గ్రూప్ ఉందనుకో, మీకు ఇష్టం ఉన్నట్టు వేసుకోండి. When you are in a public, maintain your dignity, because ఆ అందమే అప్పుడు ఒక ఆడ మనిషికి నేను చెప్పేది లేడీస్కి attitude is the biggest ornament అండి. ఒక ఆభరణం అంటే యాటిట్యూడ్, క్రౌన్ అంటే crown.
It's crown. అది క్రౌన్ ఇంకంతే.
You wear that crown with your behaviour, అంటే stand tall with your ethics. అప్పుడు చాలా ఒక హై అండ్ పీపుల్ నీ దగ్గర వస్తారు. ఎందుకంటే ఈ చిన్న అవైలబిలిటీలో ఉన్నావంటే అంత స్క్రాప్ వస్తుంది, ఎవడు పడితే వాడు అప్రోచ్లో ఉంటాడు.
కరెక్ట్.
So always be at the top.
Attitude అనేది ఒక ఇన్విజిబుల్ క్రౌన్ మనకి.
True అండి, well said, well said.
దాన్ని మనం కదా.
You have to. ఎందుకంటే నీ తర్వాత నీ జీవితాన్ని నువ్వే ఎవడో దరిద్రుడు జీవితంలో పెట్టేసి తర్వాత ఏడ్చేది నువ్వే.
కరెక్ట్.
మళ్ళీ నేను ఇక్కడ పాజిటివ్ తీసుకుంటున్నాను అమ్మాయిల వైపుకి. సో కాబట్టి అవైలబుల్ స్ట్రాంగ్గా ఉండండి. ఫిజికల్ రిలేషన్ బిఫోర్ మ్యారేజ్ నువ్వు బట్ అసలు పెళ్లి చేసుకున్న తర్వాతనే దిక్కులేదు కమిట్మెంట్కి. నువ్వు దాని తర్వాత నిన్ను అసలు ఫిజికల్ రిలేషన్ అడుగుతున్నాడంటేనే వాడు వద్దు నీ రిలేషన్లో, because ethics లేవన్నట్టే కదా.
Correct.
So that how you need to understand people, మనుషులను అర్థం చేసుకొని మెదలడం.
ఎవాల్యుయేట్ చేయగలగాలి, ఆ శక్తి మనకి ఉంటుంది.
అందుకనే పర్ఫెక్ట్ యాజ్ you said, అమ్మాయికి ఉంటుంది కానీ ఎక్కడో ఒక చిన్న భయం అండి, వదిలేసి వెళ్తాడు, వదిలేయని అలాంటి వాడు మనకెందుకు.
యా, ఉంటుంది. మనకెందుకు?
సో అందుకే స్కూల్స్లో కాలేజెస్లో నేను చాలా